దేశ స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు ఎందరో ఉన్నారని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గుర్తు చేశారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఆయన జాతీయ పతాకాలు ఆవిష్కరించారు. రిపబ్లిక్ డే సందర్భంగా గాంధీ హాస్పిటల్ వద్ద చిన్నారులు దేశభక్తుల వేషధారణలతో అందరినీ అలరించారు. జాతీయ పతాకం ఆవిష్కరణ అనంతరం తలసాని శ్రీనివాస్ యాదవ్ స్వీట్లు పంపిణీ చేశారు.
ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా పేదరికం అట్లాగే ఉంది. మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతిగానే ఉన్నారు, ఉన్నత వర్గాల వాళ్ళు ఉన్నతంగానే ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎలక్షన్లు రాగానే చెప్తారు పేదరికం లేని సమాజం చూస్తామని చెప్పి. ఎవడు చేసేది లేదు, ఏం లేదు. కానీ దేశంలో ఇవన్నీ నడుస్తున్నాయి. బట్ ఏది ఏమైనప్పటికీ ఈరోజు మన యొక్క బాధ్యతగా ఈ రిపబ్లిక్ డేని మనం అందరం ఘనత.